విజయవాడ ఇందిరా నాయక్ నగర్ను బుడమేరు వరద ముంచెత్తింది. గత 3 రోజులుగా ఇళ్లు, షాపులు నీళ్లలోనే ఉన్నాయి. 6 అడుగుల లోతు వరకు వరద ప్రవాహం చేరింది. ఇంటి వద్ద పార్క్ చేసిన బైకులు, కార్లు 3 రోజుల నుంచి నీటిలోనే ఉన్నాయి. ఇవాళ వరద ఉధృతి కాస్త తగ్గడంతో ఇందిరానాయక్ నగర్ వాసులు బయటకు వస్తున్నారు. బురద చేరడంతో తమ ఇళ్లు, షాపులను శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సురేష్ అడిగి తెలుసుకుందాం.
విజయవాడ సింగ్ నగర్ ఆనుకొని ఉండే ఇందిరానాయక్ నగర్ను వరద బీభత్సం అతలాకుతలం చేసింది. దాదాపు కొన్ని కొన్ని ప్రాంతాల్లో 8 నుంచి 5 అడుగుల వరకు నీటి ప్రవాహం ఉండడంతో జనజీవనం స్తంభించిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం ఇందిరానాయక్ నగర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే గత 2 రోజులుగా తీవ్ర రూపం దాల్చిన వరద ఉధృతి ఈరోజు కాస్త ఉపశమనం లభించడంతో దాదాపు అడుగు వరకు ఈ ప్రవాహ ఉధృతి చేరుకున్న పరిస్థితి ఉంది. ఈ షాపులు ఏ అయితే ఉన్నాయో షాపులు కూడా పూర్తిగా సగం వరకు నీళ్లు రావడంతో పూర్తిగా తడిచిపోయిన పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఏదైతే నిన్న అదేవిధంగా మొన్న సోమ మంగళవారాల్లో కూడా పూర్తి స్థాయిలో ఉధృతంగా ప్రవహించిన నేపథ్యంలో ఈ కాలనీ మొత్తం నీట మునిగిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం ఈ విజువల్లో చూస్తున్నాం. ఏదైతే ఈ షెడ్లలో పెట్టిన బైకులు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కనిపించింది. అయితే ఇవాళ కొంచెం ఫ్లడ్ రిలీఫ్ ఇచ్చిన నేపథ్యంలో బైకులు కూడా బయటపడ్డ పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో 2 రోజులుగా నీళ్లలో నాని ఉన్న నేపథ్యంలో ఈ బైకులు కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి ప్రస్తుతం కనిపించడం లేదు. అదేవిధంగా ఏదైతే మనం ఈ అపార్ట్మెంటు పక్కనే ఉన్న ఈ ఇందిరా నగర్ కాలనీలో ఉన్న ఈ అపార్ట్మెంటు దగ్గర ఉన్న ఈ గోడ ఏదైతే ప్రస్తుతం కనిపిస్తున్న గోడకు 5 అడుగుల వాటర్ మార్కు లెవెల్లో నిన్న నీళ్లు ఉధృతంగా పారినాయి అని చెప్పేసి స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్న గోడలో దాదాపు 5 అడుగుల మేర ఈ ప్రాంతంలో 5 అడుగుల మేర ఇక్కడ నీరు నిల్వ ఉండిపోయినట్టు 2 రోజుల పాటు ఇదే వాటర్ లెవెల్ మెయింటైన్ అయినట్టు మాత్రం స్థానికులు చెప్తున్నారు. దీంతో ఏదైతే ఇక్కడ పార్క్ చేసిన గ్రౌండ్ ఫ్లోర్లో పార్క్ చేసిన కార్లు కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయాయి. జనజీవనం కూడా పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి. ఇక్కడ మనకు విజువల్లో కనిపిస్తున్న కారు కూడా పూర్తి స్థాయిలో నిన్న మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం కొంత తేరుకున్న నేపథ్యంలో వీటిని కూడా బయటికి తీసుకెళ్లి బాగు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రస్తుతం రోడ్డు లెవెల్ కూడా కేవలం అడుగుకు చేరుకోవడంతో ప్రజలు బయటకు వస్తున్నారు, ఇతర కార్యక్రమాలను చేపడుతున్నారు. అయితే గత 3 రోజులుగా ఈ ప్రాంతంలో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయిన నేపథ్యంలో ఈ విద్యుత్ సంబంధిత కార్యక్రమాలు ఆగిపోయినాయి. ప్రస్తుతం ఆహార పంపిణీతో పాటు మంచినీటి సరఫరా జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు బయటకు వచ్చి అటు ఆహారాన్ని తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు మంచినీళ్ళను కూడా పట్టుకుంటున్న పరిస్థితి. మొత్తం మీద ఇదే ప్రవాహం కొనసాగే నేపథ్యంలో దాదాపు సాయంత్రానికి ఇక్కడ నిలిచిపోయిన నీరు కూడా పూర్తిగా బుడమేరు వాగులోకి చేరుతుందని అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న ప్రజలు మాత్రం తమ బైకులను బయటకు తీసుకెళ్లి రిపేర్ చేయించుకున్నతో పాటు మహిళలు తమ ఇళ్లను శుభ్రం చేసుకునే పనులు చేపట్టే పనిలో ఉన్నారు. ఇది ప్రస్తుతం ఇందిరానాయక్ నగర్లో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్, NTV.